సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. కేరళ, తమిళనాడు, కర్ణాటక పద్ధతుల్లో పూజలు చేసి ఎటువంటి సమస్యలకైనా 100% శాశ్వత పరిష్కార మార్గం చూపబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు వాట్సాప్ చేస్తే ప్రేమ వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం, శత్రు వశీకరణం, వివాహం మరియు సంతానం ఆలస్యం అవ్వడం, విడాకులు మరియు కోర్టు సమస్యలు, ధనం మరియు బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా 100% రోజులలోనే పరిష్కారం చూపబడును. వశీకరణ specialist Guruji phone number 9347215813. ఏప్రిల్ 7 కన్యా రాశి వారికి మీ భార్యకు, భర్తకు, ఇరుగు పొరుగు ఇది చెప్తారు. అందరికీ నమస్కారం, ఛానల్ కి స్వాగతం. 2025 ఏప్రిల్ 7న కన్యా రాశి వారికి భార్యకు లేదా భర్తకు మీ యొక్క గృహంలో ఇరుగు పొరుగు వారు ఇది చెప్తారు. ఇక ఏ విషయాన్ని చెప్తారో అలాగే ఈ రాశి వారికి జరగబోయేటటువంటి పరిస్థితులు, ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఈ రాశి వారి యొక్క ప్రతి అంశము కూడా జ్యోతిష శాస్త్రం ప్రకారం వీరికి కలగబోయేటటువంటి సూచనలు ఏ విధంగా గోచరిస్తున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కన్యా రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక పరిశీలించుకున్నట్లయితే కన్యా రాశి వారు నీతి నియమాలతో నిజాయితీగా బ్రతకడానికి ప్రయత్నిస్తారు. జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళటానికి మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క రాశివారు సహనాన్ని కోల్పోరు. ఓర్పుని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశివారు ఎదుటి వారిని ఆకర్షించేటటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. దైవభక్తి అధికంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి శిరోజాలు ఒత్తుగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రతి ఒక్క అంశము కూడా చాలా చక్కగా తెలివితేటలతో పరిష్కరిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏ మాట మాట్లాడినా కూడా అది సొంతవారా బయటవారా అని చూడకుండా సమానంగా మాట్లాడుతూ ఉంటారు. నీతి నియమాలతో ఉంటారు. ప్రతి పనిని కూడా న్యాయంగా చేయటానికి ప్రయత్నిస్తారు. ఈ యొక్క రాశి వారికి సహజంగానే అందం, ఆకర్షణీయంతో పాటు తెలివితేటలు కూడా ఉంటాయి. ఈ యొక్క రాశి వారు మాట నేర్పరితనంతో సమస్యలను ఈజీగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈ యొక్క రాశి వారికి కష్టంతోనే ప్రతి పని కూడా జరుగుతుంది. ఈ యొక్క రాశి వారు ఊహించిన దానిలో కన్నా వేరొక దానిలోనే స్థిరపడతారు. ఈ యొక్క రాశి వారి యొక్క జీవితం ఎప్పుడు కూడా వీరి ఊహకు తగినట్లుగా ఉండదని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2025 ఏప్రిల్ 7న వీరి యొక్క జీవిత భాగస్వామికి ఇరుగు పొరుగు అయితే కనుక ఒక విషయాన్ని గురించి వివరంగా చెప్తారు. ఇక ఆ విషయం ఏమిటని చూస్తే కనుక ఈ యొక్క రాశి వారికి సంబంధించి పిల్లల విషయంలో సంబంధించి చక్కటి సూచనలు, సలహాలు ఇరుగు పొరుగు నుంచి అందుకుంటారు. విద్యార్థులకు సంబంధించిన ఆలోచన, అలాగే బిడ్డల యొక్క భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచన గురించి మంచి చెడు అడిగే విధంగా ఏమైతే ఆలోచిస్తున్నారో దానికి సంబంధించి నూతనమైన కాలేజీ జాయిన్ చేయడం కానీ, లేదంటే నూతన విద్య కోసం విదేశాలకు పంపించడం కానీ, లేదంటే పరిస్థితులకు తగినట్లు ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఏ విధంగా అయితే వారి భవిష్యత్తును తీర్చిదిద్దాలో మీరైతే సలహాల కోసం ఆలోచిస్తున్నప్పుడు, మంచి చెడు కనుక్కుంటున్నప్పుడు మీకైతే కనుక ఇరుగు పొరుగు మీకు చక్కటి సలహాలను అందిస్తారు. మీకైతే కనుక ఇవి కొంత ఊరటను కలిగిస్తాయి. అలాగే మీరు దాని యొక్క ప్రయత్నాన్ని మొదలు పెడతారు. మీరైతే కనుక ఫలితాల గురించి, అంచనాలను గురించి మీరైతే వివరంగా తెలుసుకుంటారు. కానీ మీకైతే ఇది సాటిస్ఫాక్షన్ గా అనిపించకపోవచ్చు. కానీ మీకున్నటువంటి సలహాలు, సూచనలు అన్నిటినీ కలిపి మీరైతే ఒక కొలిక్కి వచ్చేటటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. బిడ్డల చదువు విషయంలోనూ, అలాగే ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా వారి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి ఇతరుల సలహాలతో పాటు మీ యొక్క తెలివితేటలు ఉపయోగించి వారికి ఏమి చేస్తే మేలు కలుగుతుందో మీరైతే చక్కటి ఆలోచన చేస్తారు. ఇక సంతోషానికి అవధులు ఉండవనే చెప్పుకోవాలి. కుటుంబంలో ఇవి మీకు చక్కటి ఫలితాలను కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య అలాగే చిన్న చిన్న మనస్పర్ధలు, కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. ధనం అధికంగా ఖర్చయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ యొక్క రాశి వారికి కుల వృత్తులు, చేతి వృత్తులు చక్కగా కలిసి వస్తాయి. ఇనుము వ్యాపారం వీరికి నష్టాన్ని కలిగిస్తుంది. ఈ యొక్క రాశి వారికి సంబంధించి భాగస్వామ్య వ్యాపారం వాయిదా వేయవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాజకీయ పరంగా నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఈ రోజు మొత్తం సాధారణ పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రోజు మొత్తం వీరికి సాధారణంగా గడుస్తుంది. ఇక రానున్న కాలంలో ఈ యొక్క రాశి వారికి జీవితంలో ఉన్నతమైన మలుపులు తిరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. అలాగే ఈ యొక్క రాశి వారు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం ద్వారా చక్కటి ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.